నమస్తే, welcome to B R K news. ఇవాళ మన స్టూడియోలో ఉన్నారు కాంగ్రెస్ కార్యకర్త, ఆయనతో మాట్లాడదాం. నమస్తే అన్నా.
నమస్తే.
ఏమైందన్న అట్లున్నారు?
ఏం లేదు, ఎట్లనే ఉంటున్నా. ఏం చేస్తాం ఇక, ఈ పరిస్థితులు బాగాలేనప్పుడు ఎట్లుంటాయిగా, ఇట్లనే ఉండాల్సి వస్తుంది. ఏం చేస్తాం, డల్లుగా ఉంటే కాదు, లోపల రగిలిపోతుంది నాకు.
మళ్ళీ అట్లా డల్లుగుంటే ఎట్లన్నా?
డల్లు కాదు, ఎట్లా ఏందో అర్థమవుతలేదు.
దేనికన్నా దేనికన్నా ఏమైంది అసలు?
మా పార్టీలో ఏమవుతుందో ఏందో అసలు ఏం అర్థమవుతలేదు నాకు, ఏం చేయాలో అర్థమవుతలేదు.
ప్రజలు కూడా అట్లనే అనుకుంటున్నానా? ఏం జరుగుతుంది అసలు కాంగ్రెస్లో?
నిన్న మంత్రులు ముగ్గురు మంత్రులు అనౌన్స్ చేసిర్రా, డిప్యూటీ స్పీకర్ని అనౌన్స్ చేసిర్రా.
అవును అవును అవును,
అరే ఎప్పటి నుంచో పార్టీ కండువాలు ఇవన్నీ భుజాన మోసుకుంటున్న వాళ్ళని పక్కన పెట్టి నిన్నగాక మొన్న కాంగ్రెస్ పార్టీకి వచ్చిన వాళ్ళకి ఎమ్మడే మంత్రి పదవి ఇస్తే మాకు ఎట్లుంటుంది? ఇప్పుడు ఆయన వచ్చినప్పుడేమో ఒకలాగా చెప్పి, మా రేవంత్ సార్ వచ్చినప్పుడేమో ఒకలాగా చెప్పిండు.
కరెక్టే.
ఇప్పుడేమో మొత్తం దానికి యాంటీగా చేస్తుంటే, వ్యతిరేకంగా చేస్తుంటే మాకేమనిపిస్తుంది? ఒక కార్యకర్తగా నా రక్తం మరిగిపోతుంది, ఏం చేయాలో అర్థమైతలేదు. అరే ఎందుకు ఇట్లా ఆవేశం అంటే ఏం చెప్తా చెప్పు.
ఎందుకన్నా అంత ఆవేశం ఎందుకు?
ఎప్పటి నుంచో ఉన్నారు పాపం malreddy rangareddy అన్న ఎప్పటి నుంచో, అమ్మ అప్పటి నుంచి ఉన్నాడు, ఆయనకి ఏం లేకపోయా. నిన్నగాక మొన్న ఆయన చెన్నూరు ఎమ్మెల్యే, ఇక ఆయన పేరెందుకులే కానీ ఆయనకి ఇచ్చిండు. ఆయన మూడు పార్టీలు మారిండు, ఆయన ఆయనకి ఇచ్చిండు.
ఆహా.
సరే అది వదిలిపెట్టలే కానీ ఆయనకి ఇచ్చిండు. నిన్న ఇంకిద్దరికి ఇచ్చిండ్రు. మరి వీళ్ళకి ఇచ్చుకుంటా ఆయన ఏం అన్యాయం చేసిండు malreddy rangareddy సారు? ఎప్పటి నుంచో ఉన్నాడు, పార్టీ కూడా మారలేదు. అరే బీఆర్ఎస్ పార్టీ వచ్చినా కానీ బీఆర్ఎస్ పార్టీ కూడా పోలేదు. అప్పుడు ఊపున్నప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీకి పోలే, ఆయన మారలేదే మారలేదు. మరి అట్లాంటి వాళ్ళు అట్లాంటి వాళ్ళకి ఇస్తే పార్టీని ఎంత మంచిగా చూసుకుంటారు, పువ్వులో పెట్టుకొని చూసుకుంటారు.
మరి ఇట్లా ఇట్లా ఈ రకమైన డెసిషన్లు తీసుకోనికి కారణం ఏంటిదంటారన్న అసలు మెయిన్గా?
మరి అధిష్టానం ఏమన్నా అంటే అది అధిష్టానం అధిష్టానం అంటాడు. నాకు ఇప్పటికీ తెలియక అడుగుతున్నా, మరి అధిష్టానం చేతులు ఉన్నప్పుడు మరి రేవంత్ సార్ ఏం చేస్తున్నాడు?
అవు.
గింతగానో అధిష్టానం అధిష్టానం మొత్తం తీసుకుంటే అరే సీఎంని కూడా నడిపిస్తుంది అధిష్టానం. ఒక రాష్ట్రం వేలాలంటే ఒక సీఎం వల్ల, ముఖ్యమంత్రి వల్ల అవుతుంది. ముఖ్యమంత్రి చెప్పిన డెసిజన్ ఓకే, అట్లుండాలి. కానీ ఈడ ఎవరెవరు ఉన్నారో పోయే రాహుల్ గాంధీ సార్కి ఏం తెలుసు? ఇట్లా మాలాంటి వాళ్ళు ఎంతోమంది ఇట్లే నాశనం అవుతున్నారు. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అని ఊపు తెచ్చుకొని అప్పట్లో గెలుపుకు కూడా నాదొక కారణం కాంగ్రెస్ పార్టీ అంటే. అట్లా తిరిగిన తిండి లేకుండా తిప్పలు లేకుండా రోడ్ల మీద పడి ర్యాలీలు గీలీలు అనుకుంటే ఎట్లా తిరిగినా నేను. అరే మాలాంటి వాళ్ళకు ఇట్లా అన్యాయం చేస్తుంటే ఏం చేస్తాం? నిన్న నిన్న మా దగ్గరికి మా ఆఫీస్కి ఒక పిల్లగాడు వచ్చిండు. ఆయన అంటే మంచి ముప్పై ఏళ్ళ దాకా ఉంటాడు. ఆఫీసుకు పోవాలి, ఆఫీసుకు పోవాలంటే బస్ పాస్, బస్ పాస్ పోవాలంటే ఎలా ఏంది బస్ పాస్ మళ్ళీ పెంచిర్రు పెంచిర్రు.
అవు, ధరలు పెంచిండ్రు.
ఎవరికి ఎవరికి న్యాయం? నువ్వు ఆడోళ్ళకి ఎందుకు పెట్టినావు మరి ఉచిత బస్సు? పెట్టకనా నువ్వుకోలే కదా, అది పెట్టినావు, పాప వాళ్ళ మీద అన్యాయం పాలవుతారు. మళ్ళీ అయిపోయిన తర్వాత కూర్చొని ఇస్తారు అసలు ఆడోళ్ళు, మొగోళ్ళను కూర్చొని ఇస్తలేరు. లాస్ట్ సీట్ వరకు ఆడే కూర్చో వాళ్ళే కూర్చుంటారు. వస్తే It's belongs to general category, ఆడోళ్ళు ఏమన్నా కూర్చోవచ్చు మా రేవంత్ రెడ్డి చెప్పిండు అంటారు. ఏంది ఇది అసలు?
అంటే కొంతమంది చేసే ఆడవాళ్ళ మిగతా ఆడవాళ్ళందరి మీద పడుతుందన్న చెప్పాలంటే.
పడుతుంది. కొంతమంది వస్తే పనున్నోళ్ళు పనున్నోళ్ళు బస్సులో పోతే ఏం కాదు, నేను ఉట్టినే తిరుగుతాను బస్సులో పోతే ఏంది, ఆడ మొగోళ్ళకి పాపం ఏ ఏమై వాళ్ళకి ఆఫీస్కి పోయేటోళ్ళకి ఇబ్బంది అవుతుంది.
ఉపయోగించుకుంటున్న వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. ఆ! అవు. కరెక్ట్. అట్లా చేసేటోళ్ళ గురించి అయితే తప్పులేదు.
ఫుడ్ బోటింగ్ ముసలోళ్ళు ఫుడ్ బోటింగ్ చేస్తారు మొగోళ్ళు అంటే ఏం చెప్పాలి నేను?
హ్మ్.
ముంగల్ నుంచేమో ఆడోళ్ళు ఫుడ్ బోటింగ్ చేస్తారు ఫ్రీ బస్ వచ్చిందని, వెనకాల నుంచేమో వీళ్ళు ఫుడ్ బోటింగ్ చేస్తారు ఎందుకంటే ఆడోళ్ళు కూర్చొని ఇస్తలేరని. ఎట్లా ఏం చేయాలి?
హ్మ్. సర్కా సర్కారులు ఇట్లనే అయితుంది.
నాకు ఇవన్నీ నజర్ల పడ్డి నాకు ఏమవుతుందో నాకు అర్థమవుతలేదు.
ఇచ్చిన హామీలు ఆ ఆ హామీలే రెండు మూడు నెరవేరినాయి అంటే, ఆ నెరవేరిన వాటిల్లో కూడా ఇట్లా చేస్తే హ్మ్.
ఒప్పుకుంటున్నాం మేము. నేను నేను నిజంగా చెప్తా, ఎందుకు అబద్ధాలు ఆడాలి? బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మంచిగానే ఉండే హామీలు ఇస్తే.
హ్మ్.
ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు కరెంటు అది ఇప్పుడు పోతుంది.
హ్మ్.
ఎందుకంటే మనం అప్పులపాలు చేసిండు కేసీఆర్ సార్, అప్పులపాలు చేసిండు కాబట్టి మా రేవంత్ సార్ తీర్చుకుంటూ వస్తుండు, ఓకే.
హ్మ్.
కానీ జనాల్ని ఎందుకు కష్టపెట్టాలి? ఇప్పుడు జనాలు వాళ్ళకు రెక్కాడితే కానీ డొక్కాడదు కొంతమంది జనాలు.
అవు.
ఇప్పటికి కొంతమందికి జీరో బిల్ వస్తలేదంట, వాళ్ళు మధ్యతరగతులుగా.
హ్మ్.
మరి కొంతమందికి అమలు చేసి ఇంకొంతమందికి అమలు చేయకపోతే ఎట్లా అన్నట్టు?
హ్మ్. హ్మ్.
అగో మా సార్ మీద గా కోపం వస్తుంది నాకు, ఎందుకు వస్తుంది ఏందో మరి, ఎందుకు ఇట్లా చేస్తున్నాడో మరి.
హ్మ్.
హామీలు కూడా అధిష్టానం తీసుకుంటుందా నిర్ణయాలు? ఈయన తీసుకుంటుండా? ఒక రాష్ట్రానికి సీఎం అయినప్పుడు ఈయన తీసుకోవాలి కానీ నలభై రెండవ సారో యాభై సారో ఇప్పుడు పొయ్యి వస్తుండే నువ్వు నువ్వు చెప్పులు అరిగేటట్టు నువ్వు ఢిల్లీ పోయి వస్తుంటే ఏం లాభం అది? ఈ మంత్రులు మంత్రులు ఎవరా అని హై హైకమాండ్ అధిష్టానమా చెప్పేది?
హ్మ్. హ్మ్.
నువ్వు కదా చెప్పాలి. దాని నుంచి మంత్రులు ఎవరు, ఏం పని చేస్తున్నారు, వాళ్ళు ఎప్పటి నుంచి ఉన్నారు, వాళ్ళు ఎక్కడి నుంచి ఉన్నారు, వాళ్ళ వాళ్ళ పుట్టుకతలు అక్కడి నుంచి నువ్వు రావాలి. అరే వీళ్ళు సీనియరు, వీళ్ళకి ఇవ్వాలి వీళ్ళకి ఇవ్వాలని నువ్వు సీనియర్లందరినీ పక్కన పెట్టేసి గీళ్ళకి ఇచ్చుకుంటూ పోతుంటే, నిన్నగాక మొన్న పార్టీలు ఇచ్చుకుంటూ పోతుంటే మాకు మాకే కోపం వస్తున్నది.
హ్మ్.
ఆ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సార్కి అట్లనే కోపం వచ్చింది.
అదే.
గీళ్ళ గీళ్ళకి మంత్రులకే పడతలేదు. ఎందుకు అనాలి ఈ మాట అంటే చెప్తున్నా కానీ మంత్రులకే పడతలేదు, వాళ్ళ వాళ్ళకే.
ఏందన్నా అసలు మామూలు ఇతర పార్టీ వాళ్ళేమో పాలన బాలేదు, ప్రజల్ని చూసుకుంటలేరు అంటుంటే, ఆఖరికి కాంగ్రెస్‌లో ఉన్న నేతలకే ఒక
నేను కాంగ్రెస్ పార్టీ, నేను కరుడు కట్టిన కాంగ్రెస్ పార్టీ, నేను కరుడు కట్టిన కాంగ్రెస్ పార్టీ. ఇవాళ మా రేవంత్ సార్ పాలన చూస్తుంటే నిజంగానే అడగబుద్ధి అవుతుంది మా రేవంత్ సార్ని.
మరి ఎట్లన్నా పా మళ్ళీ పాలన పాలన అట్లనే అయిపోయింది. మరి పార్టీ లోపల కూడా ఇట్లనే ఉంటే మరి ఎట్లా ఎట్లా ముందుకు పోతారన్న ఇది?
ఎప్పుడు ఏడాదిన్నర అయిందా?
ఆ!
ఏడాదిన్నర ఎందుకు చెప్పాలి నేను ఇదంతా చెప్పుకుంటూ వస్తున్నా.
హ్మ్.
ఎప్పుడు చూసినా మొత్తం అప్పులపాలు చేసిన అప్పులపాలు చేసిన అప్పులపాలు చేసిన అంటుండ్రు. సరే ఎంతో అంత ఆదాయం మిగులుతుంది. నువ్వు ఉచిత బస్సు ఎందుకు పెట్టినావు మరి? అంతగానం పోతుంది, నాలుగు కోట్లు నాలుగు వేల కోట్లు ఎంతో పోతుందని అంటున్నావు. అది ఎందుకు పెట్టాల్సి వచ్చింది? అది పెట్టకుండా అయిపోయేది కదా.
హ్మ్.
మధ్యలో అది పెట్టినావు, దాని తర్వాత ఇంకేమో హామీలు ఇచ్చినావు, దాంట్లో పైసలు ఖర్చు పెట్టినావు. సరే అయిపోయింది, మొత్తం తీర్చుకుంటూ వస్తున్నా, నాకు పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు నెలకు వస్తున్నాయి, అంతో ఇంత దానికి పోతుంది దీనికి పోతుంది, పద్నాలుగు వేల ఐదు వందలు కూడా ఉచిత జాబుల జాబులకు ఇస్తున్నా, దానికి ఇస్తున్నా, దీనికి ఇస్తున్నా, ఎంతో అంత మిగులుతుంది, ఆ మిగిలినది ఈ హామీలకు నెరవేరుస్తున్నా అన్నాడు.
హ్మ్.
మరి ఏది రైతు బంధు ఎక్కడవా?
అది లేదు.
మరి ఎట్లా అంటావన్నా అసలు మళ్ళా?
గ్యాస్ బుడ్డి గ్యాస్ బుడ్డి గ్యాస్ బుడ్డి సిలిండరు ఐదు వందలు అన్నాడా?
హ్మ్.
సగం మందికి మా వాడు ఒకడు వచ్చి ఆఫీస్లో అంటాడు, అన్న నాకు వస్తలేదన్న అంటాడు.
మళ్ళీ మెయిన్ కారణం ఏందంటావన్నా అసలు ఇట్లా జరగడానికి?
ఆడొకడు అదే అర్థమైతే లేదు, వీళ్ళు మంత్రులు అట్లున్నారా లేకపోతే ఈయననే అట్లున్నాడా, మా ముఖ్యమంత్రి సారే అట్లున్నాడా, నాకు అర్థమైతలేదు.
అంటే ఇప్పుడు మొదటిసారి మొదటిసారి సీఎం అంటే రేవంత్ సీఎం అయినందుకు ఎట్లా చేయాలో తెలియక పొరపాట్లు అవుతున్నాయి. అసలు మెయిన్ కారణం ఏందంటావు?
నాకు అదే అర్థమైతలేదు. ఎందుకంటే గెలవనప్పుడు ఈయనని అసలు ఈయన ఈయన సీఎం సీట్లో కూర్చుంటే ఎంత మంచిగా ఉంటుంది అనుకున్నోన్ని, మరి ఏమో పుసుకునని ఏమో ఏడ తిన్నారో ఎప్పుడు దిగిపోతాడు నాయన అనిపిస్తుంది నాకు. నాకు అంత ఈ అమ్మ గరం గరం అవుతుంది, ఏం చేయాలి నేను? ఈ కండువ కప్పుకొని కూడా నేను ఇట్లా మాట్లాడుతున్నా అంటే అర్థం చేసుకుని నాలోని ఆవేదన ఎంత ఉంది, నాకు ఏం చేయాలి?
అంటే ఈ లెక్కన సీఎం రేవంత్ రెడ్డి ఎక్స్పీరియన్స్ లేకనే ఇట్లా జరుగుతుందా, లేకపోతే కావాలని చేస్తున్నాడా అనేది కూడా అర్థం అయితలేదు. అంటే రోజు రోజుకి మామూలుగా ఎవరన్నా
ఎక్స్పీరియన్స్ లేక కాదు, చెప్పేటోళ్ళు ఉర్రు, ఆయనకు చెప్పేటోళ్ళు ఉర్రు. మరి చెప్పిన మాట ఇంటుండా లేదా అని.
మరి హ్మ్.
ఇప్పుడు చెప్పిన మాట ఇంటే అయిపోతుంది ఇక. మరి ఈయన సొంతంగా నిర్ణయాలు తీసుకుంటున్నాడా, లేకపోతే కాంగ్రెస్ పెద్దలు చెప్పేది ఏమైనా వింటలేడా, లేకపోతే డైరెక్ట్ రాహుల్ గాంధీ మాటనే వింటున్నాడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
రాహుల్ గాంధీకి ఏం తెలుసు తెలంగాణ గురించి?
అవును.
రాహుల్ గాంధీ వచ్చి తెలంగాణలో ఉంటుండా?
హ్మ్.
మరి ఆయనకేం తెలుసు? ఆయన మాట వినకే ఊ అంటే అంటే ఢిల్లీకి పోవుడు, ఊ అంటే అంటే ఆయన చెప్పింది వినుడు, మోసుకురావుడు, మళ్ళీ ఈయన చేసుడు.
హ్మ్.
మరి నీదేముంది? నువ్వు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రివి కదా, నీదేముంది?
అంతే ఇంక ఇట్లనే చే ఇట్లనే చేసుకుంటూ పోతే వచ్చే ఏడాది కాదు ఇంకేడాది వచ్చేలాగా లేడు.
నువ్వు డెసిషన్స్ తీసుకోవాలి కదా. ఇప్పుడే ఇంత యాంటీగా అయిపోయి ఇంత యాంటీనా? నేను చెప్తున్నా కదా, నా దగ్గరకు వచ్చి మా కాంగ్రెస్ కార్యకర్తలే మొత్తుకుంటారు, ఏందన్నా ఇది, ఏం పాలన ఇది, నాకు ఎక్కడ అర్థమైతలేదు.
హ్మ్.
అందరేమో పొగుడుకుంటా మాట్లాడుతున్నారు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ. మన రేవంత్ సార్ అట్లా మాట్లాడుతుంటే నాకు మంచిగా అనిపిస్తుంది, కానీ ప్రజలు పడుతున్న కష్టాలు చూస్తుంటే నాకు ఏందన్నా ఇట్లా బాధ, ఏంది ఇట్లా? మా వాళ్ళు అడుగుతున్నారు, ఇంటింటికి వచ్చి అడుగుతున్నారు అన్న, ఏ నీ ఏం పాలన రా నాయన అని. ఒక ఆటో డ్రైవర్ని అడిగితే అదే చెప్తుండు, ఒక క్యాబ్ డ్రైవర్ని అడిగితే అదే చెప్తుండు, రోజు కూలి ఆయన్ని అడిగితే అదే చెప్తుండు, రైతులను అడిగితే అదే చెప్తుండ్రు. మరి ఇంకా ఎవరిని అడిగితే మంచి చేసినట్టేనా?
అంటే ఏ ఏం ఆశించి
జాబులు రాక యాభై వేల జాబులు యాభై వేల జాబులు అని మొన్న అన్నాడా?
హ్మ్.
ఎక్కడ పోయా జాబులు, ఎక్కడ కొట్టుకుపోయా?
మరి ఏం ఆశించి ప్రజలు మళ్ళా ఓటేసి గెలిపించినట్టు ఏం చేస్తాడని ప్రజలు అనుకున్నారు?
ఏమో నాకైతే
మీ కార్యకర్తలన్నా ఏమనుకున్నారు అసలు? ఏం చేద్దాం అనుకున్నారు వస్తే?
మా కార్యకర్తలు ఇప్పుడు ఏంది తలకాయ చేతులు పెట్టుకొని గొంగడేసుకొని ఇక్కడ కూర్చుంటారు. ఇక ఏందంటే ఏం లేదు, వాళ్ళకి ఇస్తాను ఇప్పుడు పుసుక్కున మేము బయటికి వెళ్తే మన ఇక కథ లగ్గం నాగవెళ్ళి మా మాకు చేస్తారు.
అంటే మీ
ఇక బెల్ట్ కూడా తీసి పల్ల పల్ల మమ్మల్ని బిగుతారు.
హ్మ్.
అందుకే జనాలకు కూడా పోతలేము, ఎక్కువ తిరుగుతలేము. ఏమున్నా ఈ మీటింగులు సభలు అని గిట్లనే తిరుగుతున్నాం.
అంటే మీ మాటలు కూడా సార్ వింటలేడా?
మా మాట
మీ అంటే మీరు కార్యకర్త నేతలే కదా, ఇట్లా చేస్తే బాగుంటుంది, ఇట్లా చేస్తే బాగుంటుంది అని సలహాలు ఇచ్చుకుంటారు.
ఎవ్వరు మాట వింటలేడు, ఏం చేయాలో అర్థమవుతలేదు. ఆయన ఇంటుండా ఇంటలేడా మరి ఏందో ఆ చేద్దామంటుండు, కథం అయిపోయా, ఆడికే పోతుంది. అంటే మేము ఏం చేయాలి, ఏంది అసలు ఎట్లనో ఇంకా అర్థమైతే.
మరి ఎట్లన్నా పరిష్కారం ఎట్లా?
నేను నేను మస్తు సార్లు నేను లోపల ఒక రూమ్లో కూర్చొని నాలుగు గోడల మధ్య రూమ్లో కూర్చొని ఏడ్చిన. అరే దివాలా తీసింది అంటాడు, రూపాయి వస్తలేదు అంటాడు. ఏమో ముఖ్యమంత్రి ఎవరన్నా అట్లా మాట్లాడతారా?
అవును.
నువ్వు జనాలకు ధైర్యం చెప్పాలి.
అని నేను ధైర్యం చెప్తా. మా గల్లీలో ఉన్న వాళ్ళకు నలుగురు ఐదుగురు నేను చెప్తాను నేను ధైర్యం. గీన ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉద్దేశించి మాట్లాడినప్పుడు ఎట్లా మాట్లాడాలి? ధైర్యం నింపాలి జనాలల్లో. అంతేగాని నేను కోసుకుంటే రూపాయి వస్తలేదు, నన్ను నిలువునా కోసినా కానీ నాకు రూపాయి రాదు, ఏం చేయమంటావు, రాష్ట్రం దివాలా తీసిందా అంటారా?
ఇంకా మిగిలిన మూడున్నర ఏళ్ళు ఎంత ఉంది, అది భరించాల్సిందేనా ఇక?
ఏందో అది ఏం చేయాలో ఏందో నాకు ఏందో అస్సలు అర్థం జర నెత్తిన వస్తుంది, జర జర ఛాయన తాగొస్తా జర.
సరే
ఇవి అడగకుర్రి ఇవన్నీ మాటలు ఏందో జ నేను చెప్పినా అని చెప్పి మళ్ళీ ఎక్కడ చెప్పకుర్రి, జర పుణ్యం ఉంటుంది.
సరే సరే పోనా పోయిరా.
నేను మీతో పంచుకున్నా జర.
సరే అన్న, సరే అన్న.
రైట్.
చూసారు కదా, కాంగ్రెస్ కార్యకర్తలే సీఎం రేవంత్ రెడ్డి పాలనపై ఈ విధంగా ఉన్నారంటే ఇక ప్రజలుండుట్లా తప్పే లేదు. సరే చూద్దాం ఏమవుతుందో.